బిజినెస్ మ్యాన్ కావాలనుకుంటున్నాం. ఈ విధంగా ప్రతి ఒక్కరికి ఒక లక్ష్యం ఉంది. ఇప్పటి వరకు దయచేసి బాయ్స్ అండ్ గర్ల్స్, లక్ష్యం అనేది లేకుంటే అది రాయండి నోట్బుక్ పైన. మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో ఖచ్చితంగా ఆ స్థాయికి మీరు వెళ్ళడం అనేది జరుగుతుంది. అలాంటి సహకారం మనకు యూనివర్స్ ఇస్తుంది. మీరు పేపర్ పైన పెట్టాలా మీరు ఏం కావాలనుకుంటున్నారు అనేది. మీ ఫ్రెండ్స్ హేళన చేస్తారనో, నీ చుట్టూ ఉండేవాళ్ళు అబ్బా డాక్టర్ అవుతావా నువ్వు, నీకు సైన్స్ ఏ రాదు, నువ్వు ఇంజనీర్ అవుతావా, నీకు మ్యాథ్స్ ఏ రాదు, ఇలాంటి హేళన పట్టించుకోవద్దు. ఎందుకంటే సాధించేది మనము, హెల్ప్ చేసేది ఆ యూనివర్స్. కాబట్టి నీకు ఏది కావాలనుకుంటున్నావో దాని మీద ఫోకస్ చేయండి. నువ్వు డాక్టర్ కావాలని ఏం పెట్టుకున్నావు, కానీ ప్రతిరోజు క్రికెట్ ఆడుతున్నావు. Is it correct? Engineer కావాలనుకుంటున్నాము, ప్రతిరోజు కూడా మనం వీడియో గేమ్స్ ఆడుతూ ఉన్నాం. Is it correct? కాదు కదా. ఏది కావాలనుకుంటున్నామో దాని మీద ఫోకస్ చేయాలి. ఎట్టి పరిస్థితులను గుర్తుంచుకోండి. మీరు ఫోకస్ చేస్తే దాన్ని సాధించి తీరుతారు. ఎలా ఫోకస్ చేసి వాళ్ళ జీవితంలో వాళ్ళు అనుకున్నటువంటి లక్ష్యాలను చేరుకున్నటువంటి చాలా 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 మంది మేధావులను మనం చరిత్ర పరిశీలిస్తే మనకు కనబడుతుంది. Focus on what you want, don't focus on what you don't want. నీకేది అవసరం లేదో దాని మీద ఫోకస్ చేయొద్దు. గేమ్స్ ఆడడం పైన ఫోకస్ చేయొద్దు, సినిమాలు చూడడం పైన ఫోకస్ చేయొద్దు. దేని మీద ఫోకస్ చేయాలి మనము? మనం ఏది కావాలనుకున్నామో దాని మీద ఫోకస్ చేయాలి. ఒక మంచి బైక్ మెకానిక్ కావాలనుకుంటే బైక్ మెకానిక్ మీద దృష్టి పెట్టాలి. కంప్యూటర్ కోర్స్, సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలనుకుంటే దాని మీద కంప్యూటర్ కోర్సెస్ నేర్చుకోవడంలో దృష్టి పెట్టాలి. Focus on what you want. Next thing, second point ఫోకస్లోనే focus on end result. నా ముఖమే చూడండి, అర్థమవుతుందా? అక్కడ ఏముండదు, నేను చెప్పేదే ఉంటుంది. అది నేను రాసిన పీపీటీ, అర్థమైందా? పీపీటీ ఉన్నా చెప్తా, లేకున్నా చెప్తా. Focus on end result. Okay, దేని మీద ఫోకస్ చేయాలి? ఎండ్ రిజల్ట్ మీద ఫోకస్ చేయాలి. చాలా మందికి ఏమనిపిస్తుంది, టెన్త్ క్లాస్లో ఇప్పుడు ఎగ్జామ్స్ జరుగుతూ ప్రారంభం అవడానికి ముందు మనకి ఏమనిపిస్తుంది, అందరు బాసర్ అవుతారు. ఎటు పోతారు? అయ్యో మాట్లాడండి, గట్టి చెప్పండి. ఎక్కడికి వెళ్తాం? బాసరికి వెళ్తాం కదా. బాసరికి వెళ్ళాక అందరం మొక్కుతాం, టెన్ బై టెన్ రావాలా, టెన్ బై టెన్ రావాలా, అవునా కదా? టెన్ బై టెన్ వస్తే ఫ్లెక్స్లో ఫోటో వస్తుంది, అవునా? మా అమ్మ అందరికి చెప్తుంది టెన్ బై టెన్ వస్తుంది. ఎక్కడికైనా రిలేటివ్స్ దగ్గర ఫంక్షన్కి వెళ్ళామనుకో, మా పాప టెన్ బై టెన్, పక్క వాళ్ళు ఏమంటారు, చూసుకో చూడు, ఈమె చూడు నేర్చుకోరా, అవునా కదా? ఏమని చెప్తారు? చూసి నేర్చుకో అంటారు. మనకి ఏమనిస్తుంది, టెన్ బై టెన్ రావాలా, అందరు నా గురించి చెప్పుకోవాలా కదా, పేపర్లో ఫోటో రావాలా, ఫ్లెక్స్లో ఫోటో ఉండాలా, అందరికి ఫుల్ దావత్ ఇయ్యాలా అనిపిస్తుంది కదా. మనం దేని మీద ఫోకస్ చేస్తున్నాము? ఎండ్ రిజల్ట్ మీద ఫోకస్ చేస్తున్నాం. ఆ ఎండ్ రిజల్ట్ రావాలంటే ఏం చేయాలా?
అవునా కదా? నేను నా ఎండ్ రిజల్ట్ నాకుంది కదా. ఈ స్టేట్లో ఒక best top ten motivational speakers type చేస్తే ఎవరిని అడిగినా పూరా Labhishetty Mahesh అనుకుంటారు. అర్థమైందా? ఇప్పటికే మీరు గూగుల్లో Labhishetty Mahesh అని టైప్ చేసినా it's not a name, it's a brand. Okay, you get so many videos, so much of information. ఏదేమైనా మీరు అలా బ్రాండ్గా తయారవ్వాలి అంటే నేను ఎండ్ రిజల్ట్ గురించి ఆలోచిస్తూ ఏ విధంగా కష్టపడుతున్నానో మీరు ఎండ్ రిజల్ట్ గురించి ఆలోచిస్తూ దాని గురించి స్టెప్స్ వేయాలి. అవి స్మాల్ స్మాల్ స్టెప్స్ అయినా సరే, అర్థమైందా? స్మాల్ స్మాల్ స్టెప్స్ అయినా సరే, రోజుకు ఒక పేజీ చదివినా సరే, but you should stay on the journey. ఆ జర్నీలో భాగమై ఉండాలి. Consistency give us power. కన్సిస్టెన్సీగా వర్క్ చేయాలి. చిన్న పనైనా సరే మనం నిరంతరం చేయడం వల్ల ఎక్స్పర్ట్ అవుతాం. అర్థమైందా? సైకిల్ రోజు నేర్చుకున్నాం అనుకోండి, ఎక్స్పర్ట్ అవుతాం. సండే సండే సైకిల్ నేర్చుకుంటే సైకిల్ వస్తుందా? సండే సండే కారు నేర్చుకోవాలి, సండే సండే డ్రైవింగ్ స్కూల్కి పోయి నేర్చుకుంటే వస్తుందా? రాదు. Consistency give us power. నిరంతరంగా ఒక చిన్న హ్యాబిట్ అయినా సరే మీరు ఫాలో అయినట్లయితే ఖచ్చితంగా దానివల్ల రిజల్ట్ రావడం అనేది జరుగుతుంది. Two reasons to not getting what they want. మీకు కావాల్సింది పొందకపోవడానికి రెండు రీజన్స్ జాగ్రత్తగా గుర్తుంచుకోండి. They don't know what they want. అసలు మీకు ఏం కావాలో మీకు తెలియట్లేదు. తెలియట్లేదు అంటే మీరు మైండ్లో కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఇంకా డిసైడ్ అవ్వలేదు. అది రాయాలి, బుక్లో రాయాలి. ఇది కావాలనుకుంటున్నాను రాయాలి. ఒకరోజు కాదు, ప్రతిరోజు రాయాలి, ప్రతిరోజు తలుచుకోవాలి. దాన్ని అఫర్మేషన్స్ అంటారు. ప్రతిరోజు రాయాలి, ప్రతిరోజు తలుచుకోవాలి. They are concentrating on what they, గట్టి చెప్పండి, అసలు అవసరం లేని దాని గురించి మనం కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. మనకు లైఫ్లో వన్ పర్సెంట్ కూడా రిజల్ట్ ఇయ్యదు. మన లైఫ్లో వన్ స్టెప్ కూడా అది ఉపయోగపడదు. ఈ ఫైవ్ ఇయర్స్ దాని గురించే మనం టైం స్పెండ్ చేస్తున్నాం. చివరికి మనకు ఏ ఫ్రూట్ కనబడట్లేదు, ఏ రిజల్ట్ కనబడట్లేదు. కాబట్టి మళ్ళీ ఉద్యోగాల గురించి వేరే దేశాలకు వెళ్ళిపోతున్నాం. First decide yourself what you want. Please focus on what you want only, don't focus okay what you don't want. Example నేను ఇది చెప్పాను కదా, ఎండ్ రిజల్ట్ పైన ఫోకస్ ఇవ్వాలని చెప్పాను. ఇక్కడ చూడండి, to get what you want, మీకు కావాలనుకుంది మీరు పొందాలి అంటే, to get what you like, మీకు ఇష్టమైంది మీకు కావాలి అంటే, మీకు కావాలనుకున్నది కావాలంటే, ఇష్టమైంది కావాలంటే ఏం చేయాలి? You have to do what you, నీకు ఇష్టం లేని పని చేయాల్సి వస్తుంది, అయినా కూడా చేయాలి. టెన్ బై టెన్ జీపీఏ చాలా ఇష్టం అందరికీ కూడా, స్వీట్స్ ఇవ్వడం ఇష్టం, ఫ్లెక్స్లో ఫోటో ఇష్టం, కానీ పొద్దున్న ఐదు గంటలకు లేవడం కష్టం. What a rhyming, great. కాబట్టి అలా ఇష్టం లేనటువంటి పనులు కూడా చేయాల్సి వస్తే చేయాల.
అర్థమైందా? మన ఫ్రెండ్స్ అందరికీ తెలుసు నేను పొద్దున్న లేవడం కొంచెం కష్టం. అర్థమైందా? ఎందుకంటే గోల్డెన్ స్పూన్తో ఉంటున్నా కదా, అట్లనే బద్ధకం ఉంటుంది. ఏమవుతుంది, నేను వెబినార్స్ కండక్ట్ చేశాను. ప్రతిరోజు morning six fifteen to seven fifteen class తీసుకోవాలి మనీ పైన. కష్టమైనా సరే చేయాల్సిందే. మీకు టెన్ బై టెన్ జీపీఏ సాధించడం ఇష్టమైతే మీ కష్టమైన పనులను కూడా మీరు చేసి తీరాలి. Okay, what you don't like అది కూడా మీరు ఖచ్చితంగా చేయాల్సిందే. మీకు ఇక్కడ ఇష్టమా ఇష్టం కాదా, హ్యాపీయా, నీకు ఓకేనా ఓకే లేదా, నువ్వు సాటిస్ఫైయా కాదా, ఇదేది విషయం కాదు. స్కోర్ చేయాలంటే కష్టపడాల్సిందే, చదవాల్సిందే, అంతే. నాకు చదవడం అలవాటు లేదు, పొద్దున్న లేవడం అలవాటు లేదు, ఇట్లా పిట్టకథలు చెప్పొద్దు. అర్థమైందా? దీన్ని సాకులు అంటారు. మా గురువు గారు గంప నాగేశ్వరరావు గారు ఉంటారు, వారు ఒకటే మాట చెప్తారు, నువ్వు చేయాలనుకుంటే చేయాలా. సార్ నేను రాలేకపోవచ్చు అంటే సాకే, అది సాకులు చెప్పొద్దు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక విషయం నువ్వు నిర్ణయించిన తర్వాత ఖచ్చితంగా అది చేసి తీరాల్సిందే. ఫేమస్ బాక్సర్ మహమ్మద్ అలీ చెప్తాడు ఒక మాట చూడండి, I hated every minute of training but I loved being a world champion. Training తీసుకోవడం అంటే ప్రతిరోజు మార్నింగ్ లేచి ఆ బాక్సింగ్ ప్రాక్టీస్ చేయడం ఏదైతే ఉంటుందో అది నాకు చాలా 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 ఇష్టం కానటువంటి పని. బట్ నాకు ఇష్టం వరల్డ్ ఛాంపియన్ కావడం కాబట్టి ప్రతిరోజు లేస్తాను, నేను నా యొక్క ట్రైనింగ్ ప్రాక్టీస్ చేస్తూనే ఉంటాను. ఎందుకంటే నా యొక్క end result become a world champion కాబట్టి. కాబట్టి మీరందరూ కూడా మీకు ఇష్టం ఉందా లేదనే విషయం కాదు. ఎవరికి ఇష్టం ఉంటుందండి? కుటుంబాన్ని వదిలిపెట్టి, ఫ్యామిలీ అంతా కూడా వదిలిపెట్టి, కన్న బిడ్డల్ని వదిలిపెట్టి వేరే దేశాలకు వెళ్ళడం ఎవరికి ఇష్టం ఉంటుంది? ఎందుకు వెళ్తున్నారు వాళ్ళు? బాధ్యత, బాధ్యత నెరవేర్చాలి కాబట్టి. కాబట్టి ఇక్కడ ఇష్టం ఇష్టం ఉండకపోవడం విషయం కాదు, కష్టమైనదా కాదా అనేది విషయం కాదు, నువ్వు అనుకున్నది సాధిస్తున్నావా లేదా అనేది విషయం. ఇంటర్మీడియట్ పోయిన తర్వాత మీరు ఏ కాలేజీలో చేరినా, ఏ హాస్టల్లో చేరినా దయచేసి ఒక్క వర్డ్ నాకు వినపడద్దు, నాకు ఫుడ్ పడతలేదు. ఇక్కడ ఇంటి దగ్గరే భోంచేస్తున్నప్పుడు మూడు పూటల మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయాలి, మధ్యాహ్నం లంచ్ చేయాలి, రాత్రికి డిన్నర్ చేయాలి. ఈ మూడు ఎవడైతే మిస్ చేస్తుండో వాడికి అల్సర్ వస్తుంది. కానీ హాస్టల్లో భోంచేయడం వల్ల కాదు. ప్రైవేట్ హాస్టల్లో చెప్తలేను, గురుకుల హాస్టళ్ళు ఉన్నాయి, కేజీబీవీ హాస్టళ్ళు ఉన్నాయి. నీకు అవకాశం వచ్చింది, ఇంటర్మీడియట్ తర్వాత బీటెక్ గురించి హైదరాబాద్ వెళ్ళినావు, బెంగళూరు వెళ్ళినావు, దూరమైన ఉండి చదవాలా. నీకు ఫుడ్ పడతలేదని ఆన్సర్ నువ్వు చెప్తున్నావు అంటే అది కుంటి సాకు మాత్రమే. ఎన్ని సంవత్సరాలు ఉంటావు హాస్టల్లో ఇంటర్మీడియట్ గురించి? పది సంవత్సరాలు ఉంటావా? ఇరవై సంవత్సరాలు ఉంటావా? బీటెక్ ఎన్ని సంవత్సరాలు? ఇరవై సంవత్సరాలా? బీటెక్ ఎన్ని సంవత్సరాలు? ఇంటర్మీడియట్ ఎన్ని సంవత్సరాలు? మరి కుంటి సాకులతోని ఫుడ్ పడలేదనుకుంటే ఇంటికి వచ్చేస్తే ఇక్కడేముంటది?
మీ నాన్నకు అదే ఉద్యోగం ఉంది, నీకు అదే ఉద్యోగం ఉంటుంది. మీ నాన్నకు అదే పెంకుటిల్లు ఉంది, నీకు అదే పెంకుటిల్లు ఉంటుంది. ఎవడి జీవితం చూసినా ఎవడైతే ఇంటికి దూరంగా ఉంటూ ఎవడైతే కసిగా పనిచేయగలిగిండో వాడి జీవితంలో మాత్రమే మార్పు కనపడ్డది. కానీ మూడు పూటల ఇంటి దగ్గరనే ఉంటూ అదే కంఫర్టబుల్ లైఫ్ను ఎంజాయ్ చేసిన వాడికి ఎవడికి కూడా జీవితంలో మార్పు అనేది కనపడదు. ఎప్పుడైతే నీ జీవితంలో అన్కంఫర్ట్ అనేది ప్రారంభమవుతుందో అప్పుడే నీ లైఫ్లో గ్రోత్ అనేది ప్రారంభమవుతుంది. ఫ్రెండ్స్, గుర్తుంచుకోండి, అన్కంఫర్టబుల్ ఉన్నప్పుడు మాత్రమే నీ లైఫ్లో గ్రోత్.